అందరికీ నమస్కారం. మేము Vijayawada traffic police, 3 traffic police station, Satyanarayanapuram, NTR commissionerate మొత్తం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అలాగే మన భారతదేశంలో టోటల్గా వెహికల్స్కి, ఫోర్ వీలర్స్కి బ్లాక్ ఫిల్మ్ అంటే టింటెడ్ ఫిల్మ్ అని కూడా అంటారు. బ్లాక్ ఫిల్మ్ అనేది టోటల్గా బ్యాన్. ఇది మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం, అలాగే Central Motor Vehicle Act rules ప్రకారం కూడా ఇది కంప్లీట్గా నిషిద్ధం. అలాగే దీనిపై మన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కూడా దీని మీద నిషేధాజ్ఞలు జారీ చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, జనరల్గా ఈ యొక్క బ్లాక్ ఫిల్మ్స్ అనేది లోపల ఏసీని హోల్డ్ చేయడం కోసం, బాగా హీట్ వస్తుంది, ఏసీ ఎక్కువసేపు ఉండట్లేదు అని చెప్పి కారణాలతో మనం ఈ బ్లాక్ ఫిల్మ్ని పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ముఖ్యంగా ఈ యొక్క బ్లాక్ ఫిల్మ్ ఎందుకు బ్యాన్ చేయడం జరిగింది అని అంటే, first of all safety concern. Night times మనం ట్రావెల్ చేసేటప్పుడు ఆ యొక్క విజిబిలిటీ అనేది కంప్లీట్గా మీకు తగ్గిపోవడం వల్ల ప్రమాదాలు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి అదొకటి. రెండు, క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఏదన్నా black film, tinted film, dark film పెట్టుకుని లోపల కిడ్నాప్స్ కానీ లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఏదన్నా జరుగుతున్నప్పుడు రోడ్డుపై ఉన్న పోలీస్ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. సో మన ఫ్యామిలీ మెంబర్స్నే, మన ఫ్యామిలీనే ఎవరినన్నా కిడ్నాప్ చేసినా లేకపోతే ఇంకోటి ఏదో చేసినా ట్రాఫిక్ సిగ్నల్లో ఆ వెహికల్ ఆగినప్పటికీ కూడా లోపల మీరు ఎంత ప్రయత్నం చేసినా బయట ఉన్న పోలీస్ చూడలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి టోటల్గా ఈ బ్లాక్ ఫిల్మ్ అనేది బ్యాన్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా బ్లాక్ ఫిల్మ్స్ వేసుంటే కనుక ఇమీడియట్గా దయచేసి రిమూవ్ చేయాలి. అయితే దీంట్లో కొంత కన్సెషన్ ఏంటంటే, ఎగ్జంప్షన్ ఏంటంటే, ఆ front glass and rear glass రెండు కూడా 70% VLT, అంటే విజువల్ లైట్ ట్రాన్స్మిషన్ VLT, అంటే 30% ఫిల్మ్ ఉండొచ్చు, 70% విజిబిలిటీ ఉండాలి. అలాగే బోత్ సైడ్స్, అటు ఇటు either both sides 50% visibility ఖచ్చితంగా ఉండాలి. అంటే 50% VLT అంటే ఫ్రంట్ 30% వేసుకోవచ్చు, సైడ్స్ 50% వేసుకోవచ్చు. 70% ఫ్రంట్ విజిబిలిటీ ఉండాలి, సైడ్స్ 50% ఉండాలి. సో ప్రజలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ ఫిల్మ్స్ అని యూజ్ చేయొద్దు. పోలీస్ చెక్కింగ్లో ట్రాఫిక్ పోలీస్ కానీ, లా అండ్ ఆర్డర్ పోలీస్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఎక్కడైనా సరే మీ వెహికల్ని ఆపి ఆ వెహికల్ని ఒక బ్లాక్ ఫిల్మ్ తీయించడం జరుగుతుంది. మీ మీద ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఆ వెహికల్ కూడా అవసరమైతే డిటైన్ చేయడానికి కూడా మాకు పవర్స్ ఉన్నాయి, ఖచ్చితంగా డిటైన్ చేస్తాము. సో ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. నేను చెప్పిన ఈ క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, లేకపోతే రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఖచ్చితంగా ఎవరు కూడా బ్లాక్ ఫిల్మ్ యూజ్ చేయొద్దు. ఇది అందరూ పాటించాలి.